విజయవాడ శివారు జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో rice pulling వ్యాపారం వెలుగు చూసింది. ఓ షాపులో గుట్టు చప్పుడు కాకుండా సాగుతోన్న rice pulling పై స్థానికుల సమాచారంతో పోలీసులు రైడ్ చేశారు. rice pulling టార్చ్ లాంటి సామాగ్రిని తయారు చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. కెమికల్స్, గ్యాస్ సిలిండర్ సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. rice pulling చేస్తున్న వ్యక్తిని టీవీ మెకానిక్ గా పోలీసులు గుర్తించారు.
వెళ్దాం, అందరం అక్కడే ఉన్నాం. వెళ్దాం.
విజయవాడ శివారు జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో rice pulling వ్యాపారం వెలుగు చూసింది. ఓ షాపులో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న rice pulling పై స్థానికుల సమాచారంతో పోలీసులు రైడ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి,
శ్వేత, విజయవాడ శివారు జక్కంపూడి కాలనీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ఏదైతే కాలనీలో ఉంటున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏదైతే rice pulling వ్యాపారం చేస్తున్నట్లుగా పోలీసులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలో ఈ స్థానికులు ఇచ్చినటువంటి సమాచారంతో పోలీసులు అక్కడ రైడ్ చేయడం రైడ్ చేశారు. అయితే rice pulling మాయాజాలం అనేది తరచుగా విజయవాడలో జరుగుతున్నట్లుగా పోలీసులు గుర్తించడంతో ప్రత్యేక నిఘాని కూడా ఏర్పాటు చేసి స్థానికుల సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ జక్కంపూడి కాలనీలో అర్ధరాత్రి rice pulling కి సంబంధించినటువంటి విషయంలో కొంత వాళ్ళకి పోలీసులకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేసుకుని ఒక షాప్ లో గుట్టు చప్పుడు కాకుండా rice filling torch cut off ఇలాంటి భారీ తయారు చేస్తున్న ఒక ముఠాను చాకచక్యంగా పోలీసులు పట్టుకున్నారనే చెప్పుకోవాలి. అయితే వారి వద్ద నుంచి కెమికల్స్, గ్యాస్ సిలిండర్స్, అలాగే వాటిని తయారు చేసే సామాగ్రి ఏదైతే ఉందో వాటిని అన్నిటికీ వాటిని పట్టుకున్నారు. అయితే ఇలాంటి Y S R colony care of address గా మారింది. గతంలో కూడా అనేక రకాలైనటువంటి ఇటువంటి కేసులని నమోదు చేసిన పోలీసులు దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ వైఎస్ఆర్ కాలనీ పైన ప్రత్యేక నిఘా ఉంచాలని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతున్న కోరుతున్న పరిస్థితి ఉంది. అయితే rice filling, torch cut off ఇలాంటి సామాగ్రి ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరు వెనకాల ఎవరో ఉన్నారు అనే దానికి సంబంధించినటువంటి దానికి కూడా ప్రత్యేకంగా నిఘాని ఏర్పాటు చేశారు పోలీసులు. వీరి నుంచి ఎవరైతే పట్టుబడ్డ ఆ తర్వాత ఒక టీవీ మెకానిక్ గా గుర్తించారు. సో ఇంకా ఎవరు ఉన్నారు, పెద్ద వ్యక్తులు దీని వెనకాల ఎవరున్నారు అనే దానికి సంబంధించినటువంటి విచారణ అయితే పోలీసులు చేపడుతున్నారు. ఇటువంటి దానికి ఏదైతే వైఎస్ఆర్ కాలనీలో జరుగుతున్న ప్రతి రోజు కూడా నిత్యం పోలీసు అక్కడ పహరా కాస్తున్నప్పటికీ కూడా ఇటువంటివి రోజు ఒకటి చూస్తున్నామని స్థానికులు వాపోతున్న పరిస్థితి ఉంది. అయితే చాకచక్యంగా కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దీన్ని పోలీసులు అయితే ఈ రోజు స్వాధీనం చేసుకున్నారు. Swathi.
Right Kanthi, thank you.